Hello friends, welcome to my channel Asmitha Talks. Daily use small sentences చూద్దామండి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. షేమ్ ఆన్ you, అవమానం. ఫర్గెట్ it, అది మర్చిపో. ఫర్గెట్ it, అది మర్చిపో. He is clever, అతను తెలివైన వాడు. He is clever, అతను తెలివైన వాడు. స్టే అప్, మేలుకొని ఉండు. మేలుకొని ఉండు. Don't shout, అరవకండి. Don't shout, అరవకండి. How are you, మీరు ఎలా ఉన్నారు. Do that, do that, do that, అది చెయ్యి. Do that, అది చెయ్యి. I need to go, I need to go, నేను వెళ్ళాలి. It's amazing, it's amazing, ఇది అద్భుతం. చూసారు కదండి ఇవాళ కొన్ని వర్డ్స్. అండ్ రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో, మంచి వర్డ్స్తో మళ్ళీ వద్దామండి. అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. అండ్ మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కమెంట్ కూడా చేయండి. అండ్ ఇంకా ఏమన్నా మీరు అడగాలనుకుంటే కూడా నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎలాంటి వీడియోలు పెట్టాలో కూడా చెప్పండి. Thank you.